నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో పోలవరం మట్టంతా అక్రమ దందా చేశారు. అయితే గ్రావెల్ దందా అనేది కూడా ఇప్పుడు మనకి వార్తలు అయితే వచ్చాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ హయాంలో పోలవరం మట్టంతా దందా చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
తిరువూరు, మైలవరం నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే గన్నవరం, నూజివీడు నియోజకవర్గాల్లో ఇంకా ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండదండలతోటి ఈ గ్రావెల్ దందా కావచ్చు, లేకపోతే మట్టి తవ్వకాలు ఎవరైతే చేశారో తిరిగి ప్రభుత్వాలు అయితే మారినాయి, కానీ అదే వ్యక్తులు మళ్ళీ ఈ పార్టీలో ప్రవేశించేసి తిరిగి అదే దందా కొనసాగిస్తూ ఉన్నారు. సహజంగా ఏంటంటే కొత్త కారు కొత్త క్యారీలకి ఇప్పుడు అనుమతి ఇవ్వాల. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోయినా కూడా అవి అయితే ఆగల. ప్రజాప్రతినిధుల యొక్క అండదండలతోటి ఆ గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే ఈ దందా నిర్వహించారో అదే విధంగా ఇప్పుడు కూడా నడుపుతూనే ఉన్నారు. ఇక్కడ ఈ క్వారీలకు సంబంధించి విజయవాడ పరిసర ప్రాంతాల వరకు వెళ్ళవలసినటువంటి ఇవి వీళ్ళు అక్రమ దందా సాగిస్తూ ఇప్పటికి కూడా అదే కొనసాగిస్తూ ఉన్నారు. దానికి ప్రజాప్రతినిధుల అండదండలు అయితే పుష్కలంగా ఉన్నాయనేది ఇప్పుడు మనకు వినిపిస్తున్నటువంటి మాట. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి అడ్డుకట్టబడిద్దని చెప్పి భావించడం కూడా జరిగింది. అలాగే ఈ పోలవరానికి సంబంధించిన కాలువల్లో ప్రత్యక్షంగానే మనకి పేపర్లో వేశారు ఈ జరుగుతున్న ఉదంతాలన్నీ కూడా. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎక్కడో మామూలుగా వేరే సాక్షి పత్రికలోనో దినపత్రికలోనో లేకపోతే వాళ్ళకి సంబంధించిన దాంట్లో వస్తే కొంచెం ఆలోచించుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం మీద కావాలని చెప్పని వాళ్ళు బురద జల్లుతున్నారు, కావాలని చేస్తున్నారని చెప్పని. ఇక్కడే వస్తుంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. టీడీపీ అధికారంలో వచ్చిన తర్వాత కొత్తగా క్వారీలకు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. కానీ ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు, మైలవరంలో యథేచ్ఛగా గ్రావెలు, పోలవరం మట్టిని తవ్వి తరలించేస్తున్నారు. వైసీపీ హయాంలో కొండలను సైతం వాళ్ళు పిండి చేసి మామూలుగా చేసుకుంటూ వెళ్ళారు. తిరిగి ఆ వ్యక్తులే రుచి మరిగిన, ఇప్పుడు పులి రక్తం మరిగిన పులి ఏ విధంగా అయితే మళ్ళీ రక్తం కోసం మనుషులను వేటాడి జంతువులను వేటాడిద్దో అట్లాగే వీళ్ళు కూడా ఈ దందాకు అలవాటు పడిపోయి ప్రభుత్వ అండదండలతోటి ఎవరెవరు అధికారులను మచ్చిక చేసుకోవాలి, ఏ విధంగా ప్రజాప్రతినిధులను మచ్చిక చేసుకోవాలి బాగా తెలిసిన వ్యక్తులు ఒకవేళ కూడా లేకపోయినా కూడా ఇదిగో దీనివల్ల ఇంత లాభం జరుగుతుందని చెప్పని వాళ్ళ నొచ్చరగొట్టి ఈ దందా చేసే వ్యక్తులందరూ కూడా తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినా కూడా దీన్ని ఇలానే కొనసాగిస్తున్నారనేది ఇప్పుడు మనకి బలంగా ఆధారాలతో సహా వస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం దీని గురించి ఒకసారి మనసు పెట్టి దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు, అలాగే ఈ దందా కొనసాగిస్తున్న వాళ్ళని అదుపులో తీసుకొని కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళు చేసే ఈ కార్యక్రమాలు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇది కూడా గమనించుకోవాలి. ఈ దీనివల్ల ప్రభుత్వం వాళ్ళదా వీళ్ళదా అనే అనుమానం కూడా ప్రజల్లో కలుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూట అరవై నాలుగు స్థానాలు వచ్చిన తర్వాత ఏం చేయాలో దిక్కుతోచని వాళ్ళు, నాకు తెలిసినంత వరకు ఆ నాయకులే చాలామందిని నాయకులు మారుతూ ఉన్నారు. అలాగే వాళ్ళ అనుచరులను కూడా ఇక్కడ పంపించేసి వాళ్ళు గతంలో ఏ విధంగా చేశారో అదే విధంగా చేయించే విధంగా వాళ్ళు చేస్తున్నారని అయితే అందుతున్న సమాచారం. కళ్ళు తెరవాలి, జరుగుతున్న పరిణామాలన్నీ కూడా గమనించుకోవాలి. కా ఎవరైతే శ్రేణుల కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నా కూడా పట్టించుకొని నాయకులు చాలామంది ఇలాంటి దందా చేసే వాళ్ళకి భుజం తట్టి ప్రోత్సహిస్తున్నారనే అభిప్రాయం అయితే శ్రేణుల్లోంచి వినిపిస్తూ ఉంది, ప్రజల్లోనూ కూడా వినిపిస్తూ ఉంది. కాబట్టి కార్యకర్తల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, రెండోది రాష్ట్రం శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఇలాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా కూటమి పెద్దల మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు అక్రమాలు జరిగిన తవ్వకాలు ఎక్కడెక్కడ సార్ అది?
మైలవరం మండలం వెదురుబీడెం వెదు వెదురుబీడెంలో వైసీపీ నాయకుడు గతంలో మూడు ఎకరాల్లో గ్రావెల్కి అనుమతులు తెచ్చుకున్నాడు. అనుమతులు తెచ్చుకొని ఇప్పుడు కూడా దాన్ని అలానే కొనసాగిస్తూ ఆ ఒక్కటే అధికారికంగా ఇప్పుడు అనుమతుల్లో ఉంది. దానికి సంబంధించి విజయవాడ పశ్చిమ బైపాస్కి ఈ గ్రావెల్ తరలిస్తూ ఉన్నారు. ఈ క్వారీకి నిబంధనలు విరుద్ధంగా ఇరవై అడుగుల మేర ఇప్పుడు గ్రావెల్ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. రోజుకు రెండు వందల లారీలు తరలిపోతూనే ఉంది. దీనికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఇద్దరు పార్టీ నాయకులు కూడా కలిసి చేస్తున్నారనేది ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం. అలాగే కొత్తూరు తాడేపల్లిలోని వసంతరాయల తిప్ప కొండకు ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వేస్తున్నారు. తిరువూరు నియోజకవర్గ పరిధిలోని కొండ పర్వలో ప్రైవేటు వ్యక్తులకు చెందిన మామిడి తోటలో గుట్టుగా తవ్వకాలు జరుపుతున్నారని చెప్పని మనకు అందుతున్నటువంటి పత్రికాముఖంగా వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో చేసిన అరాచకాలకి వ్యతిరేకంగానే కదా ప్రజలైతే పోరాడింది, శ్రేణులు పోరాడింది. ఇది సహజ సహజ వనరులన్నీ కూడా ప్రజల ఆస్తి, ప్రభుత్వం ఆస్తి. దాన్ని కొంతమంది చేతుల్లో ఇలా తవ్వుకుంటా వెళ్ళిపోయి లేకపోతే ఇలా తరలించుకుంటా వెళ్తూ ఉంటే ఈ ప్రజలు కష్టపడ్డదానికి లేకపోతే శ్రేణులు కష్టపడ్డదానికి అసలు ఏమన్నా అర్థం పరమార్థం అనేది ఉంటుందా? ఇక ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముందని చెప్పి ఈరోజు ప్రజలు ప్రశ్నించుకుంటా ఉన్నారు కదా. కాబట్టి కూటమి పెద్దలు దీన్ని దృష్టి పెట్టి ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళందరిని కూడా అదుపాజ్ఞలో పెట్టాలా. ముందుగా అదుపాజ్ఞల కంటే కూడా సహకరిస్తున్నటువంటి అధికారుల్ని, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వ్యక్తుల్ని అదుపులో తీసుకొని శిక్షలు వేయాలి. అప్పుడే మిగిలిన వాళ్ళకు ఒక గుణపాఠంగా ఉంటుంది, హెచ్చరికలాగా ఉంటుంది. అలా కాకుండా మన వాళ్ళేలే, ఎవరు మనవాళ్ళు ఎవరు పరవాళ్ళు అనేది ఇక్కడ కాదు, ఎవరు చేసినా కూడా తప్పు తప్పే. కాబట్టి దానికి ప్రభుత్వ పెద్దలందరూ కూడా తీవ్రంగా దీన్ని పరిగణలో తీసుకోవాలని అయితే మీ ద్వారా నేను వాళ్ళకి తెలియపరుస్తూ ఉన్నాను.
Thank you sir.